ఓకేనా? మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అలాగే మా తోటి వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న సుబ్బారావు అన్న ఆయన మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదో అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది. అందులో మొట్టమొదటిది ఏంటంటే అసలు నేను ఎవరో తెలియదట ఆయనకి. నిజం, ఆయన చెప్పింది నిజమే. ఆయనకి తెలియాలంటే నేను ఇక్కడ దొంగసారా వ్యాపారము, లేదంటే పేకాటల్లోనో, లేదంటే ఈవినింగ్ అయితే మందు తాగి కాడ కూర్చుంటే ఆయనకి తెలిసి ఉండేది. లేదంటే దొంగ కలప వ్యాపారం చేసి ఈ మాఫియాలో ఉండుంటే తనకు తెలిసి ఉండేది. అది తెలిసే అవకాశం లేదు నేను, ఎందుకంటే అక్కడ ఉన్నా కాబట్టి. రెండు, మీడియాలో కూడా నా పేరు ఎక్కువ రాదు. ఎందుకంటే నేను పెద్దగా తోసుకుని వెళ్ళడం, ముందు నుంచోవడం ఇలాంటి కార్యక్రమాల్లో నేను అక్కడ ఉన్నప్పుడు ఈ రీసెంట్గా జరిగిన అన్ని కార్యక్రమాల్లో నేను ఉన్నాను. ఏ ప్రెస్లోనూ ఎక్కడా నా పేరు అన్నది రాలేదు, నా ఫోటో కూడా ఉండదు, కానీ నేను ఉంటాను. ఆయనకి తెలియని విషయం ఏంటంటే పాపం ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. తీసుకునే సమాచారం తీసుకునేటప్పుడన్నా జాగ్రత్తగా తీసుకోవాలి. నేను 10-15 సంవత్సరాల నుంచి నగరాన్ని వదిలేసి, జగ్గంపేటను వదిలేసి కాకినాడలో ఉన్నానని చెప్పాడు. ఆయనకి తెలియదు పాపం. నేను 20 సంవత్సరాల నుంచి కాకినాడలోనే ఉంటున్నాను. అది బతుకు తెరువు కోసం ఎక్కడంటే అక్కడ ఉంటాం. కానీ మా వ్యాపారాలు కానీ, మిగతా వ్యాపారాలు కానీ, మా వ్యవసాయాలు కానీ, మా ఇల్లు కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. తెల్లారులెక్కితే మళ్ళీ ఇక్కడికి వస్తాం. మీరు తెల్లారులెక్కితే కాకినాడ వేరే చోట్లకి వెళ్తారు, నేను అక్కడి నుంచి ఇక్కడికి వస్తాను. ఏ కార్యక్రమం మిస్ అయిన సందర్భం లేదు రాజకీయంగా. ఆయన ఎంత అజ్ఞానంతో మాట్లాడుతున్నాడంటే అన్నవరం దేవస్థానం మా అన్నయ్య చేశాడంటాడు. అసలు మా అన్నయ్య రాజకీయాల్లోకి వచ్చిందే రీసెంట్గా. ఇప్పుడు దాకా మా అన్నయ్య తోట నరసింహ గారికి కూడా మా అన్నయ్య ఎవరు పూర్తిగా తెలియదు, 2-3 ఏళ్ల క్రితం వరకు ఆయన తెలియదేమో. నేను అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ చేశాను. చాలా స్టేట్ లెవెల్లో కొన్ని దేశాల్లో తెలిసేటట్టుగా చేశాను. నా పెర్ఫార్మెన్స్ అలా ఉంటుంది. అదే కాదు, మన సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి పల్లంరాజు గారు నాకు పిలిచి, ఒక్క ఫోన్ కాల్తో పిలిచి రాజస్థాన్ సెంట్రల్ యూనివర్సిటీ సెనెట్ మెంబర్ కింద వేశారు. ఎవరెవరిని వేశారో తెలుసండి ఆయనకి? ఆంధ్రప్రదేశ్ నుంచి నేను, చీఫ్ సెక్రటరీ అయినట్టు మోహన్ కందా గారిని, అంటే ఆ స్థాయి కలిగిన దాంట్లో వేశారు ఆయన. అది 3 years, every 6 మంత్స్కి to and fro flight tickets ఇచ్చి మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరిగేది. అక్కడ కూడా రెవల్యూషనరీగా చాలా తీర్మానాలు చేయించడం జరిగింది. అలాగే అన్నవరంలో అక్కడ హిస్టరీ తీసుకోండి, ఎవరన్నా అక్కడ తెలిసిన అడగండి, ఎన్ని రెవల్యూషనరీ స్టెప్స్ తీసుకున్నాం కేవలం కరుటూరి శ్రీనివాస్. ఆ పాత పేపర్లు తిరగేస్తే మీకు తెలుస్తుంది. మీరు రాజకీయాలు మీ స్థాయి రాజకీయాల్లో చేసుంటే మీకు తెలిసేదేమో. నేను ఆ స్థాయి రాజకీయాలు చేయను. నాకు స్థాయి ఉంది, నాకు ఒక ఆలోచన విధానం ఉంది.
ఏమండి? రెండు అంటే మామిడాడ మట్టి దాని గురించి మైనింగ్ ఎవరు ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళు మైనింగ్ పెట్టి చేసుకుంటున్నారు, మీరు కాలు తేలి చూసుకోండి అంటున్నాడు. ఈ ప్రైవేట్ ల్యాండ్ అయినా గవర్నమెంట్ ల్యాండ్ అయినా లీగల్గా ఉండాలి. అది ఆ మైనింగ్ లీగల్గా ఉందా లేదా అన్నది ఉండాలి. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రాత్రి నిన్న ఈరోజు చాలామంది మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఫోన్ చేసి చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అసలు మైనింగే ఉండదండి అని కొంతమంది, అదంతా దొంగ పుస్తకాలండి అని కొంతమంది. అది తెలియాలంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మైనింగ్ డీని రమ్మని ఇప్పుడు వరకు ఎంత మైనింగ్ కట్ అయింది, అక్కడ తవ్వింది ఎంత, ఎన్ని క్యూబిక్ మీటర్లు తవ్వారు ఏంటి చెప్పండి. చెప్తే ఫర్దర్గా అప్పుడు మేము తెలుసుకుంటాం. అదొకటి. రెండు, ఈ మామిడాడ నుంచి వచ్చి రోడ్డు మీద 10 టైర్ టిప్పర్ వెళ్ళొచ్చండి. ఆ డిజైన్ ఎంత అండి? అది ఎన్ని టన్నులకి డిజైన్ చేశారండి ఆ రోడ్డు? ఏ చట్టాలు తెలియదా మీకు? 10 టైర్ టిప్పర్ అంటే 40 టన్స్ వస్తుందండి, 35 to 40 tons వస్తుంది. మేము టిప్పర్ బిజినెస్లో ఉన్నాం, ఏ రూట్లోకి వెళ్ళొచ్చు ఏ రూట్లోకి వెళ్ళకూడదు తెలుసు మాకు. మరి ఎలాగ ఎలా చేశారు? మరి నెహ్రూ గారే కదా రింగ్ రోడ్డు పదే పదే ఆయన అధికారంలోకి వచ్చిన ప్రతిసారి రింగ్ రోడ్డు గురించి మాట్లాడతారు. ఆ గ్రాంట్ తెచ్చి కోట్లాది రూపాయలు పెట్టుకుంటున్నారు. మరి ఎన్ని వందల లారీలు ఇంత ఓవర్లోడ్తో తిరిగితే రోడ్లు ఏమైపోతాయి? అది ఇల్లీగల్ కదా, అది మీకు సంబంధం లేదా? తర్వాత చెరువు గురించి మాట్లాడారు, హైకోర్టులో ఉంది మాట్లాడకూడదని. మరి నాకు తెలిసే హైకోర్టులో ఉంటే అసలు ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడకూడదన్న చట్టం ఉందని నాకు తెలియదు. మరి ఏ సెక్షన్ ప్రకారం ఉందో మీరు దయచేసి చెప్పండి. ఒకవేళ ఉన్నా నేను మాట్లాడతాను, కోర్టు ఏ చర్య తీసుకున్నా నేను ఒబే చేస్తాను. దయచేసి మీరు కోర్టులో ఉందన్నారు కాబట్టి మీరు ఏ సంవత్సరంలో మీరు ఆ రిట్ పిటిషన్ వేశారు, ఆ కేసు నెంబర్ ఎంత, అసలు మీరు అప్పీల్ చేసిన అంటే అప్పీల్ అండ్ ప్రైజ్ అంటారు, అంటే జడ్జిని మీరు ఏం అడిగారు ఆ వివరాలు చెప్తే కనీసం వీలైతే మేము ఆ కేసులో ఇంప్లీడ్ అవ్వే అవకాశం ఉంటే నేను అవుతాను. అంటే హైకోర్టులో ఉంటే మాట్లాడకూడదని చెప్పి అక్కడ చేపలు పట్టుకోవచ్చు, చేపలు వేసుకోవచ్చు. ఈ ఇష్యూ జరిగి దగ్గర 3.5 సంవత్సరం 4 సంవత్సరాలు అవుతున్నట్టుంది. ఈ 3 సంవత్సరాల్లోనూ చేపలు పడుతున్నారు, అమ్ముతున్నారు. రీసెంట్గా కూడా 1,60,000 రూపాయలు వాల్యూ చేసి చేపలు పెట్టి అమ్మారట. అది అక్కడి నుంచి ఫోన్లు చేసి చెప్తున్నారు. అంటే చేపలు పట్టుకోవచ్చు, దాని గురించి మాట్లాడకూడదా ఏంటి? దాని డీటెయిల్స్ ఏమండి? పోనీ మీరు బహిరంగ చెప్పకపోతే నా వాట్సాప్కి పెట్టండి. ఏం లేదు, కేఎస్ నెంబరు అంతే, హీరో నెంబర్ ఉంటుంది, అది ఇవ్వండి. నేను మిగతా డీటెయిల్స్ తీసుకుని వీలైతే నేను ఇంప్లీడ్ అవుతాను కేసులో.